Hello viewers, welcome to my channel. Allu Arjun, Rashmika Mandanna, Fahad Faasil ప్రధాన పాత్రల్లో దర్శకుడు Sukumar తెరకెక్కించిన పుష్ప 2 కలెక్షన్ల సునామీ కొనసాగుతోంది. ముఖ్యంగా హిందీ వెర్షన్లో ఈ సినిమా అప్రతిహాతంగా దూసుకెళ్తుంది. బాక్సాఫీస్ వద్ద హవా కొనసాగిస్తుంది. విడుదలైన 17వ రోజు శనివారం ఈ మూవీ కలెక్షన్లలో అనూహ్యంగా భారీ పెరుగుదల కనిపించింది. శుక్రవారం 14 కోట్లు మాత్రమే రాబట్టిన ఈ సినిమా శనివారం ఏకంగా 25 కోట్లు కొల్లగొట్టింది. దీంతో దేశవ్యాప్తంగా సినిమా కలెక్షన్స్ 1029 కోట్ల 90 లక్షలకు పెరిగాయి. ఒక్క హిందీ వెర్షన్లోనే 652 కోట్ల 90 లక్షలు రాబట్టింది. తెలుగు వెర్షన్లో 302 కోట్ల 35 లక్షలు రాబట్టింది. ఇక ఈ సినిమా కలెక్షన్లను ట్రాక్ చేసే షాక్ నిల్క్ ఈ రిపోర్ట్ను పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా కలెక్షన్లు 1500 కోట్లు దాటిన విషయం తెలిసిందే. ఇక ఆదివారం పుష్ప 2 కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. 1040 కోట్ల వసూళ్లతో దేశవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన సినిమాగా బాహుబలి 2 టాప్లో ఉండగా పుష్ప 2 ఇప్పటికే 1029 కోట్ల 90 లక్షలు రాబట్టింది. దీంతో ఆదివారం వసూళ్లు ఆశాజనకంగా ఉంటే ప్రభాస్ రికార్డును Allu Arjun బద్దలు కొట్టే అవకాశం ఉంది. ఇక క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు హాలిడే సీజన్ కావడంతో పుష్పరాజ్ మరిన్ని వసూళ్లు కొల్లగొట్టడం ఖాయమని సినీ పండితులు విశ్లేషిస్తున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.